నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో ఎక్సైజ్ కార్యాలయంలో మంగళవారం విలేకరులతో ఎక్సైజ్ అసిస్టెంట్ సూపరింటెండెంట్ రాముడు మాట్లాడుతూ గీత కార్మికులకు గతంలో ప్రభుత్వం ప్రకటించినటువంటి పది శాతం ఇవ్వాలని దానికి అనుగుణంగా గత నెల ఇరవై ఏడున కలెక్టర్ ఆధ్వర్యంలో పదకొండు మద్యం షాపులకు టెండర్ల నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈడిగ ఉపకులంకు ఏడు గౌడ్స్ మూడు గౌడ ఉపకులాలకు ఒక మద్యం షాపులు అలాట్మెంట్ చేయడం జరిగిందన్నారు. గతంలో యాభై ఐదు లక్షల రూపాయలు ఫిక్స్ చేయడం జరిగిందని గౌడ్ కులస్తులకు ఈ సంవత్సరంలో యాభై శాతం రాయితీగాను ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలకు ఇవ్వడం జరుగుతుందన్నారు. నంద్యాల జిల్లాలో మున్సిపాలిటీలకు ఐదు మండలాలకు ఆరు మద్యం షాపులకు కేటాయించడం జరిగిందని ఈ నెల ఐదు దరఖాస్తుకు చివరి రోజు అని దరఖాస్తు చేసుకునేవారు ఎక్సైజ్ కార్యాలయంలో సంప్రదించాలన్నారు. దీంట్లో ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లు లేవని స్వచ్ఛందంగా దరఖాస్తు చేసుకోవచ్చునని కోరారు. అనంతరం ఎక్సైజ్ సిఐ విజయ్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడున్నా గౌడ్ కులస్తులు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ఆళ్లగడ్డలో గౌడ్ కులం వారికి ఒక మద్యం షాపు కేటాయించడం జరిగిందని, ఉయ్యాలవాడ మండలంలో ఈడిగ కులస్తులకు వారికి ఒక మద్యం షాపు కేటాయించడం జరిగిందని దరఖాస్తు చేసుకునేవారు రెండు పాస్ ఫోటోలు, కుల ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, రెండు లక్షల రూపాయల దరఖాస్తు రుసుముతో అప్లై చేసుకోవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో D T F inspector Lakshman Das, excise S I Saraswathi, police సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి ఒక్క క్యాస్ట్ దగ్గర నుండి అప్లికెంట్స్ దగ్గర నుండి అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. ఈ పదకొండు షాపులను ఈడిగ సబ్ క్యాస్ట్కు ఏడు షాపులు అలాట్మెంట్ చేయడం జరిగింది. గౌడ్స్కు మూడు షాపులు అలాట్మెంట్ చేయడం జరిగింది. అదే గౌడకు గౌడ సబ్ క్యాస్ట్కు ఒక క్యా ఒక షాప్ అలాట్మెంట్ చేయడం జరిగిందండి. టోటల్ పదకొండు షాపులు నంద్యాల జిల్లాకు అలాట్మెంటు ఈడిగ గీతా కులాలకు సంబంధించిన వారికి సబ్ క్యాస్ట్ ఈడిగ, గౌడ్, గౌడ ఈ మూడు క్యాస్టులు సబ్ క్యాస్టులు వాళ్ళకి అలాట్మెంట్ జరిగింది. కాకపోతే గతంలో యాభై ఐదు లక్షల రూపాయలు జనరల్గా షాపు వచ్చిన వాళ్లకు రెంటల్ ఫిక్స్ చేయడం జరిగింది గతంలో ఇచ్చినటువంటి షాపులు. కానీ వీళ్లకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎందువల్ల కేటాయించారంటే వాళ్ళకి యాభై ఐదు లక్షలు ఉంటే వీళ్లకు ఇరవై ఏడు లక్షల యాభై వేల రెంటల్, ఇయర్లీ రెంటల్ అంటే వీళ్లకు ఫిఫ్టీ పర్సెంట్ గీతా కులాలకు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించినారు రెంటల్. ఇక్కడ గౌడు గౌడుకు అలాట్ చేశారు కాబట్టి గౌడు సబ్ క్యాస్ట్ వాళ్ళు ఎవరున్నా మీరు నిర్భయంగా వచ్చి మీకు కేటాయించిన మీకు మీకోసం గవర్నమెంట్ రిజర్వేషన్ ఇచ్చింది కాబట్టి మీరు విరివిరిగా వచ్చి దయచేసి రేపు లాస్ట్ డేట్ కాబట్టి అప్లికేషన్ వేసుకోవాల్సిందిగా మీకు వయా మీడియా ద్వారా నేను తెలుపుకుంటున్నా. ఈ అప్లికేషన్ రేపు లాస్ట్ ఐదు గంటల వరకే. దయచేసి ఈ మంచి ఆపర్చునిటీని ఈ ఈ గౌడ్ సబ్ క్యాస్ట్ వాళ్ళు దయచేసి మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరు ఇటువంటి ఆపర్చునిటీ మీకు మళ్ళీ ఎప్పుడు రాదండి. అంటే నేను మీరు వెయ్యాలని చెప్పడం లేదు, మంచి అవకాశం ఇది. రేపు ఐదు గంటల వరకే టైం మీకు, మళ్ళా ఏడో తేదీ లాస్ట్ డిప్పు ఉంటుంది. దయచేసి ఇటువంటి ఆపర్చునిటీ మీరు పోగొట్టొద్దండి. తర్వాత మీరు ఎటువంటి అపోహలకు లోను కావద్దండి. మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది. మీరు మంచి వ్యాపారం చేసుకుంటే, ఎందుకంటే ఈ గౌడ క్యాస్ట్కు కావాలని గవర్నమెంట్ అలాట్ చేసింది కాబట్టి ఇటువంటి ఆపర్చునిటీ మీరు దయచేసి పోగొట్టుకోవద్దండి. తర్వాత ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్ ఎవరున్నా కూడా వాళ్ళకు కూడా చెప్పండి. తర్వాత ఈ ఆళ్ళగడ్డకు సంబంధించిన షాపుని ఆళ్ళగడ్డల వాళ్ళే వేసుకోవాలని ఏం రూల్ లేదండి. జిల్లాలో ఎవరున్నా గౌడ క్యాస్ట్ వాళ్ళు గౌడ్స్ గౌడ్స్ వేసుకోవచ్చు. అందుకే మీ బంధువులు కానీ ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళకు కూడా చెప్పి వేయించండి. రేపు ఐదు గంటల వరకే లాస్ట్ డేటు. ఇప్పటి వరకు ఆళ్ళగడ్డలో ఇప్పుడు మాకు తెలిసినంత వరకు ఒక ఇరవై ఇరవై అప్లికేషన్స్ తయారైనాయి. రేపు మార్నింగ్ వస్తాయి అవి. ఇంకా మీరు ఇంకా ఆసక్తి గలవారు ఇంకా వచ్చి వేయాల్సిందిగా వయా మీడియా ద్వారా మీకు అందరికీ కోరుకుంటున్నా. మీడియా మిత్రులు కూడా దీన్ని ఎన్లైట్ చేసి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నా. నమస్కారం అండి.
విజయ్ కుమార్. గవర్నమెంట్ వారు వచ్చేసి పది పర్సెంట్ ఆఫ్ షాప్స్, పది శాతం షాపులు గీత కులాలకు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా నంద్యాల జిల్లాకు పదకొండు వచ్చాయి షాప్స్. అందులో ఆళ్ళగడ్డ మున్సిపాలిటీకి ఒక షాప్ వచ్చింది. ఆ షాప్ వచ్చేసి గౌడ్ కమ్యూనిటీకి అలాట్ కావడం జరిగింది. ఇందులో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే, గవర్నమెంట్ వచ్చేసి గౌడ్ క్యాస్ట్ని వాళ్ళకు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఒక మంచి మంచి అవకాశం. సో ఆళ్ళగడ్డ మున్సిపాలిటీలో గౌడ్ కమ్యూనిటీ వాళ్ళు ఎవరైనా కూడా షాప్కి అప్లై చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి వాళ్ళకు అడ్వాంటేజ్ ఏమంటే fifty percent of the license fee. ఇక్కడ మామూలుగా వచ్చేసి యాభై లక్షల ఫీజు, లైసెన్స్ ఫీజు ఉంటుంది మద్యం షాప్ నడిపించాలంటే. గవర్నమెంట్ వారు గవర్నమెంట్ వారు వీళ్ళకి వచ్చేసి fifty percent of the license ఫీజుతో వీళ్ళు షాప్ రన్ చేసుకోవచ్చు. ఆళ్ళగడ్డ మున్సిపాలిటీలో ఒక షాపు, ఆళ్ళగడ్డ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి ఉయ్యాలవాడలో వచ్చేసి ఈడిగ సబ్ క్యాస్ట్కి ఒక షాప్ అలాట్ చేయడం జరిగింది. సో దయచేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇంకొకటి వచ్చేసి మనకు అప్లికేషన్స్ లాస్ట్ డేటు రేపు, అంటే ఫిబ్రవరి ఫిఫ్త్ సాయంకాలం ఐదు గంటల లోపు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోదలుచుకున్న వాళ్ళు వాళ్ళు caste certificate caste certificate M R O గారితో, అందులో వచ్చేసి మీరు గౌడ్ అనే కులానికి, సబ్ క్యాస్ట్ అనే గౌడ్ అనే కులానికి మీరు చెందినవారుగా ఉంటే ఆళ్ళగడ్డ మున్సిపాలిటీలో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఈడిగ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, ఈ గౌడ్ సంబంధించిన వాళ్ళు జిల్లాలో ఎక్కడైనా కూడా ఏ షాప్కి అయినా కూడా అప్లై చేసుకోవచ్చు నంద్యాల జిల్లాలో. అదేవిధంగా నంద్యాల జిల్లాలో ఎక్కడున్నా కూడా ఈ సబ్ క్యాస్ట్ వాళ్ళు ఆళ్లగడ్డ కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇది ఒక మంచి అవకాశము, ఖచ్చితంగా వినియోగించుకోండి. ఆ, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అప్లై చేసుకోవాలంటే passport size photos, caste certificate, nativity certificate, తర్వాత వచ్చేసి two lakhs rupees application fee ఉంటుంది, నాన్ రిఫండబుల్ ఇది. మీరు ఆన్లైన్ ద్వారా కానీ లేదా ఆఫ్లైన్ ద్వారా కానీ అప్లై చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఏమైనా అప్లై చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని సంప్రదించినా కూడా మేము ఖచ్చితంగా వా- మీ డౌట్స్ క్లియర్ చేసేసి అప్లికేషన్ ఫిల్అప్ చేస్తాం. Okay, thank you.
వీళ్ళకు దాని ప్రకారం రెంటలు మనం ఇప్పుడు బేస్ చేసుకొని చేసుకుంటే ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి ఈ మున్సిపాలిటీలో మూడు ఇచ్చారండి, నంద్యాలలో ఒకటి, డోన్లో రెండు. దానిలకు ఇరవై ఇరవై ఒక లక్ష అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు సంవత్సరం రెంటల్. తర్వాత వచ్చి ఈ మండలాలకు ఏవైతే ఉన్నాయో మండలాలు దానిలకు ఇప్పుడు మున్సిపాలిటీలు అంటే ఈ దీనికి ఒక్కదానికి మాత్రం కాదు, ఎస్పెషల్లీ ఆళ్ళగడ్డకు మున్సిపాలిటీకి కూడా పద్దెనిమిది పద్దెనిమిది లక్షలే, కానీ మున్సిపాలిటీలో నంద్యాలకు డోన్కు సంబంధించినవి మాత్రమే ఇరవై ఒక లక్ష అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు. మరి ఆళ్ళగడ్డ మున్సిపాలిటీకి వచ్చి పద్దెనిమిది లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు రెంటల్ ఫిక్స్ చేయడం జరిగింది. ఇది ఎప్పటికీ ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి. మళ్ళా గతం వచ్చే సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను టెన్ పర్సెంట్ యాడ్ చేస్తే ఆళ్ళగడ్డ ముప్పై లక్షల ఇరవై ఐదు వేలు రెంటల్ ఫిక్స్ చేయడం జరిగింది. అంటే ఈ సంవత్సరానికి పద్దెనిమిది లక్షల ముప్పై మూడు వేల చిల్లర, వచ్చే సంవత్సరానికి ముప్పై లక్షల ఇరవై ఐదు వేలు. అంటే ఈ ముప్పై ఐదు లక్షల ఇరవై ఐదు వేలు గతంలో వాళ్ళకి అలాట్ చేసినటివి అరవై లక్షల యాభై వేలు అప్పటికి రెంటల్. అంటే వీళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించినారు. కనుక గీత కులాల వారు ఎవరన్నా కానీ ఇది మంచి ఆపర్చునిటీ. ఏ గవర్నమెంట్ ఈ విధంగా గీతా కులాలకు రిజర్వేషన్ ప్రకటించి ఇంత భారీ మొత్తంలో ఇన్ని షాపులు ఎక్కడ అలాట్మెంట్ చేయలేదు. ఇది నాకు అడిగితే ఇది చరిత్రలో ఫస్ట్ టైం గవర్నమెంట్ పూనుకొని వాళ్ళకు ఈరోజు రిజర్వేషన్ మాట తప్పకుండా చేసిందంటే ప్రతి ఒక్కరూ విరివిరిగా రేపు లాస్ట్ డేట్ అండి, ఐదు గంటల వరకు. మీకు ఎటువంటి రాజకీయ ఒత్తిడి లేవు, ఏం లేవు. మీకోసమే అలాట్ చేసిన షాపులు ఇవి. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. దయచేసి విరివిరిగా వచ్చి ఇక్కడ ఆళ్ళగడ్డ ఎస్పెషల్లీ వీళ్ళకి అలాట్ చేసేది కదా.